Harish గారు, హరీష్ గారు గిఫ్ట్.
అమ్మ లెక్కలంతా కలిసి హారతులిస్తున్నారు. ఈ మేధావులు ఉద్యోగులు పదవు కలుపుతున్నారు.
జై వెనిగండ్ల,
జై వెనిగండ్ల, జై రామన్న.
ఉరుకుతున్న యువతరమే ఉప్పెనై సాగరు. ఓ సైకిల్ గుర్తుకు మనము ఓటు వేసి వద్దము. ఏ మనసు గల్ల రామన్నకు విజయాన్నందిద్దము. ఈ గుడివాడ అభివృద్ధిని అందలమెక్కిద్దము. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
రాము గారికి CBN Forum తరపు నుంచి చిన్న కానుకండి. ఎంబోజ్ సిబిఎన్ గారు with light.
Yeah, with lighting sir, charger ఉండింది. Thank you sir, thank you.
జై బాబు.
జై జై బాబు.
గుడివాడ మురిసిందయ్యా గుడిలోని దేవుడిలాగా మా అందరి బాగు కోరి వచ్చాడు ఒక వీరుడయ్యా.
Thank you అండి. You did a great job, marvellous అండి. చాలా అద్భుతంగా చేశారు అందరూ. మీ సహాయ సహకారాలు ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఇలాగ వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను. అందరూ దయచేసి ఈరోజు జరిగిన అద్భుతం చూస్తుంటే చాలా మంది వచ్చారు. ఇంతమందిని పోగేసి ఒకే చోటకి తీసుకొచ్చి అందరినీ మోటివేట్ చేసుకుని తీసుకెళ్తాం అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you very much.
Next.